Hi hello welcome to our channel. So Devara release అయింది, యాభై కోట్లు బాలీవుడ్లో కొట్టింది. అలాగే పుష్ప కూడా రిలీజ్ అయింది, వంద కోట్లు కొట్టింది. ఇప్పుడు దేవరా టార్గెట్ కూడా ఆ వంద కోట్లే పుష్పాని టార్గెట్గా పెట్టుకుని, బట్ రాబోయే డిసెంబర్ దాటాక మనకి గేమ్ చేంజర్ రాబోతుంది. సో గేమ్ చేంజర్ టార్గెట్ ఎంత బాలీవుడ్లో ఆ, ఏ- ఆ పొజిషన్కి వెళ్ళాలి అంటే గేమ్ చేంజర్ ఎంత కొట్టాలి అండ్ ఎలా ఉండబోతుంది మూవీ అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో గేమ్ చేంజర్ రిలీజ్ దగ్గరలో ఉంది, ఒక టూ మంత్స్లో కంటిన్యూ అప్డేట్స్ వదులుతున్నారు. బట్ ఇప్పుడు అందరికీ ఉన్న క్వశ్చన్ ఏంటంటే అసలు ఎవరో ఎక్స్పెక్ట్ చేయని దేవరా కానీ పుష్ప కానీ బాలీవుడ్లో మామూలు టాక్ తెచ్చుకోలే. అండ్ that అక్కడ మూవీస్ ఎంతలా అయితే పోటీ పడ్డాయో ఇక్కడ మన తెలుగు మూవీస్ కూడా బాలీవుడ్లో అంతే పోటీ పడ్డాయి. సో ఈ రెండిట్లు బీట్ చేయాలంటే గేమ్ చేంజర్ ఎంత క్రాస్ చేయాలి, అక్కడ ఎలా ఉండబోతుంది?
సో గేమ్ చేంజర్ని నార్త్లో అంటే హిందీలో జీ స్టూడియోస్ వాళ్ళు కొనుక్కున్నారు, చాలా ఎక్కువ రైట్స్ పెట్టి కొనుక్కున్నారు.
ఉమ్. ఉమ్.
అయితే ఇప్పుడు గేమ్ చేంజర్కి target Pushpa. Pushpa hundred crores collect చేసింది, Devara fifty crores plus still రన్నింగ్లో ఉంది.
ఇంకా రన్నింగ్లో ఉంది. ఉమ్.
సో గేమ్ చేంజర్ ఇప్పుడు రామచ్చ మచ్చ సాంగ్ అనేది హిందీలో కూడా రిలీజ్ అయింది, దమ్తు దిఖాజా అని చెప్పేసి.
ఉమ్.
ఇప్పటి వరకు ఒక ఎయిటీన్ ప్లస్ వ్యూస్, అంటే ఇంకా రన్నింగ్లో ఉంది.
ఉమ్.
టీజర్ దసరాకి రిలీజ్ చేస్తున్నారు. సో టీజర్ తర్వాత ఇంకా హైప్ పెరిగిపోతుంది ఆబ్వియస్లీ. ఇప్పుడు ఏదైతే రామచ్చ మచ్చ సాంగ్తో హిందీలో కూడా మంచి వ్యూస్ వచ్చాయో, ఇప్పుడు టీజర్ వచ్చిన తర్వాత టీజర్తో కూడా మంచి ఒపీనియన్ క్రియేట్ అవుతుంది నార్త్లో కూడా, హిందీ ఆడియన్స్లో కూడా. అసలు గేమ్ చేంజర్ ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది ఆర్ఆర్ఆర్ తర్వాత ram charan గారి సినిమా అదొక ఎగ్జైట్మెంట్ అయితే, ఆర్ఆర్ తర్వాత హిందీలో మంచి ఇమేజ్ వచ్చింది కాబట్టి ram charan గారికి. సో ఇప్పుడు నెక్స్ట్ సినిమా ఏంటి ram charan గారి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. సో టీజర్తో ఖచ్చితంగా వాళ్ళకి ఈ ఓహో ఈ సినిమా ఇలా ఉండబోతుంది అని చెప్పేసి ఆబ్వియస్లీ ఆ సినిమా మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ క్రియేట్ అవుతుంది హిందీ మార్కెట్ మొత్తం కూడా. ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ టాక్ వస్తే కనుక హిందీలో ఈజీగా హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ కలెక్ట్ చేస్తుంది. సో ప్రజెంట్ ram charan గారికి ఉన్నటువంటి ఇమేజ్ నార్త్లో ఆ రేంజ్లో ఉందన్నమాట. ట్రిపుల్ ఆర్ తర్వాత పీక్స్కి వెళ్ళిపోయింది. సో ఖచ్చితంగా వంద కోట్ల మార్క్ అయితే ఆ సినిమా కలెక్ట్ చేస్తుంది. దాని తర్వాత ఇప్పుడు జీ స్టూడియోస్ వాళ్ళు ఈ సినిమాకి ఏదైతే ఒక కొంత అమౌంట్ పెట్టి కొనుక్కున్నారో, ఇప్పుడు రామచ్చ మచ్చ ఆ వ్యూస్ ఆ రెస్పాన్స్ చూసిన తర్వాత ఇంకొంచెం ఎక్కువ పెట్టి కొనుక్కుందాం అని చెప్పేసి అనుకుంటున్నారట. అలాగే టీజర్ మీద కూడా ఎక్స్పెక్టేషన్స్ బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో టీజర్కి వచ్చేటువంటి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ని ముందే ఊహిస్తున్నారు వాళ్ళు. ఈ రామచ్చ మచ్చతో మొత్తం గేమ్ అంతా చేంజ్ చేసేసారు కాబట్టి సో నెక్స్ట్ టీజర్ కూడా ఎంతకు మించినటువంటి రెస్పాన్స్ వాళ్ళే ముందే ఊహించి సో జీ స్టూడియోస్ వాళ్ళు ఇప్పుడు ఇచ్చినటువంటి అమౌంట్ కంటే ఎక్కువగా నార్త్ కోసం కొనుక్కున్నారు. ఇంకా దిల్ రాజు గారికి ఇంకా హైయెస్ట్ అమౌంట్ ఇచ్చి హిందీలో రిలీజ్ చేసేందుకు సిద్ధమైనట్లుగా మనకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ రన్నింగ్లో ఉన్నటువంటి Devara fifty crores hundred crores వరకు వెళ్తుందా లేదా అనేది చూడాలి. అలాగే Pushpa already hundred crores mark కొట్టేసింది. So game changer positive talk హిందీలో వస్తే ఖచ్చితంగా వంద కోట్ల మార్క్ అనేది కేక్ వాక్ అని చెప్పేసి అనుకోవచ్చు.